స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పించాలని, ప్రభుత్వం వెంటనే ఈ రిజర్వేషన్లను ఆమోదించాలని బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ దాసరి ఉషా డిమాండ్ చేశారు. తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను ప్రకటించాలనే ముఖ్య డిమాండ్తో గురువారం జిల్లా కేంద్రంలోని అంబేద్కర్ కూడలి వద్ద బీసీ జేఏసీ నాయకులు ధర్మ పోరాట దీక్ష కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి పూలదండ వేసి కార్యక్రమాన్ని నిర్వహించారు. కామారెడ్డి డిక్లరేషన్ ప్రకారం నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా బీసీ జేఏసీ జిల్లా చైర్మన్ దాసరి ఉషా, బీసీ నాయకులు ఆకుల వివేక్ పటేల్ మాట్లాడుతూ నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లపై ప్రభుత్వం వెంటనే స్పందించకపోతే ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ పోరాటం కోసం గ్రామ స్థాయి వరకు అన్ని కమిటీలు వేసుకొని ముందుకు వెళ్తామని తెలిపారు. ఈ ఉద్యమం తెలంగాణ పోరాటం, స్వాతంత్రం పోరాటం తరహాలో ఉంటుందని, ప్రతి ఇంటి నుంచి ఒక నాయకుడు తయారయ్యే విధంగా ఉద్యమిస్తామని స్పష్టం చేశారు.
మరి నలభై రెండు శాతం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం ఏదైతే చట్టసభలల్లా బీసీలకు రిజర్వేషన్లు నలభై రెండు శాతం కామారెడ్డి డిక్లరేషన్ ఉందో దాన్ని అమలు చేయాలని చెప్పి మా తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు ఈ ధర్మ పోరాట దీక్ష చేస్తా ఉన్నాము. మా పెద్దపల్లి బీసీ జేఏసీ ఆధ్వర్యంలో, మా దాసరి ఉషక్క గారి ఆధ్వర్యంలో, మా కొండి సతీష్ అన్న గారి ఆధ్వర్యంలో, మా బీసీ జేఏసీ వర్కింగ్ చైర్మన్ మా అన్నగారి ఆధ్వర్యంలో, నల్లవెల్లి శంకరన్న ఆధ్వర్యంలో ఈరోజు పెద్దపల్లి జిల్లా బీసీ జేఏసీ ఆధ్వర్యంలో ధర్మ పోరాట దీక్ష జరుగుతా ఉంది. మా ఈ ధర్మ పోరాటం నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ల కోసం చట్టసభలల్లా బీసీ రిజర్వేషన్ల బిల్లు పార్లమెంట్ లో ప్రవేశపెట్టాలని చెప్పి, అదేవిధంగా నలభై రెండు శాతం మాకు ఇచ్చినటువంటి ఈ బీసీ రిజర్వేషన్లకు చట్టబద్ధత కల్పించాలని చెప్పి, తొమ్మిదో షెడ్యూల్లో చేర్చాలని చెప్పి మేము చేస్తున్నటువంటి ధర్మ పోరాటంలో ఈరోజు ఈరోజు బుద్ధుని యొక్క గాంధేయ మార్గంలో అష్టాంగ మార్గాల ద్వారా చేస్తున్నటువంటి ఈ పోరాటంలో మీరందరూ కూడా మాకు మద్దతు ఇస్తున్నందుకు ఈ రోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, మా పోరాటం ఆగదని రానున్న రోజులలో పార్లమెంటు వేదికగా మేము ధర్నా నిర్వహిస్తామని చెప్పి ఢిల్లీ జంతర్ మంతర్ సాక్షిగా మా పోరాటం ఉధృతం చేస్తాం.
తెలంగాణ రాష్ట్రంలో బీసీలమందరం కూడా ఏకమయ్యి ఒక జేఏసీ ఏర్పాటు చేసుకొని నేడు అదే తెలంగాణ రాష్ట్ర బీసీ జేఏసీ మరి ఒక పిలుపు మేరకు ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు మన పెద్దపల్లిలో ఉన్నటువంటి షాపులన్నింటినీ కూడా ఒక రోజు ఒక రోజు ఉదయం నుంచి సాయంత్రం వరకు బంద్ ప్రకటించుకుంటూ, మరి మొన్న తెలంగాణ మన తెలంగాణ రాష్ట్రం జేఏసీ పిలుపు మేరకు మన పెద్దపల్లి జిల్లాలో మౌన దీక్ష కార్యక్రమాన్ని ఎంతో విజయవంతం చేసుకుంటూ మరి నేడు బుద్ధుని అష్టాంగ మార్గాలైనటువంటి ఒక మార్గం మరి ఈ దీక్ష. మరి నేడు ఈ దీక్షలో భాగంగా ఈ మన బీసీలకి నలభై రెండు శాతం లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్లు ప్రకటించాలి, ఆమోదించాలి అని చెప్పి చేస్తున్నటువంటి దీక్ష. మరి ఈ దీక్షలో భాగంగా నాతో పాటు ఉన్నటువంటి మన వర్కింగ్ చైర్మన్ శంకర్ అన్న గారికి, వైస్ చైర్మన్ సతీష్ అన్న గారికి, అదే విధంగా జిల్లా మహిళా కన్వీనర్ స్వప్నాక్క గారికి ప్రత్యేకంగా నా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఇక్కడికి వచ్చినటువంటి పెద్దలు పర్వతాలన్న గారికి, అదే విధంగా తిరుపతి అన్న గారికి, కొమరన్న గారికి, మరి ఇక్కడికి వచ్చినటువంటి వారి ఆకుల వివేక్ స్వామి పటేల్ అన్న గారికి, యువ నాయకులు, మరి వారందరికీ కూడా ప్రత్యేకించి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మరి ప్రెస్ ప్రెస్ మీడియా మిత్రులందరికీ కూడా ఈ వేదిక నుంచి మేమేం తెలియజేయాలి అని అనుకుంటున్నాము అని అంటే, ఇప్పటి వరకు బీసీలు అందరూ కూడా జమ అయ్యి ఒకే గొడుగు కిందకి రాలే, కానీ నేడు రావడం జరిగింది. మరి ఒక పిలుపు మేరకే మేము ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నాం. ఇంకా రానున్న రోజుల్లో ఇప్పటికే ఆలస్యమైంది ఏం లేదు, ప్రభుత్వం వెంటనే మరి మేమందరం కలుస్తున్న సమయంలోనే మీరు వెంటనే ప్రకటించితే బాగుంటది. లేకపోతే ఇక్కడ అందరం కూడా సమిష్టిగా ఏర్పడ్డ తర్వాత, అన్ని కమిటీలు వేసుకున్న తర్వాత గ్రామ స్థాయి వాడ వరకు ప్రతి ఊరి ప్రతి ఇంటి నుంచి ఒక బీసీ బిడ్డని, ఒక బీసీ పౌరుడిని, ఒక నాయకుడి లెక్క తీసిన దాని తర్వాత ఈ ఉద్యమం ఏ విధంగా లేకుందో మీరే ఆలోచించాలి. తెలంగాణ కోసం అసలు ముందుగా మనం అసలు భారతదేశానికి స్వతంత్రం కోసం ఏ విధంగా ప్రతి ఇంటి నుంచి ఒక యోధుడిని తయారు చేసుకున్నామో, మొన్న జరిగినటువంటి తెలంగాణ కోసం కూడా ఆ ఉద్యమంలో కూడా ఏ విధంగా మరి ఇంటి నుంచి ఒక యోధుని తయారు చేసుకున్నామో, నేడు బీసీలలో కూడా ప్రతి ఇంటి నుంచి ఆ విధంగా యోధులుగా తయారవుతున్నారు. మరి ఒకే గొడుగు కింద ఉన్నప్పుడు మరి ఎంతో అలజడి జరుగుతుంది. అలాంటి అలజడులు జరగకుండా ఆపాలి అని అంటే ముందే మా గుండెలలో ఉన్నది అంతా కూడా మీకు తెలియజేస్తున్నాం కాబట్టి.